183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
సాధారణంగా ఎక్కడైనా కట్నం ఇవ్వలేదనో లేదా పెళ్లిలో మర్యాదలు చేయలేదనో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటారు. కానీ ఇక్కడ పూర్తిగా రివర్స్. ఎంగేజ్మెంట్ విందులో మటన్ బొక్క రెండు కుటుంబాల మధ్య గొడవ కారణమైంది. ఈ గొడవ కాస్త పోలీసుల దాకా వెళ్ళి చివరకు పెళ్లే క్యాన్సిల్ అయ్యేలా చేసింది. మటన్ బొక్క కోసం పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? నిజమేనండి బాబు, ఈ స్టోరీ చూస్తే మీకే అర్థమవుతుంది. ఓ లుక్ వేయండి మరి. తెలంగాణ ప్రజలు మటన్ ఎంతగా ఇష్టపడతారో సూపర్ హిట్ మూవీ బలగంలో చక్కగా చూపించారు. అయితే కేవలం మటన్ ముక్క కోసం బావ బామర్దుల మధ్య గొడవ జరగడం ఇదే సినిమాలో కీలక మలుపుగా చూపించడం తెలంగాణ సంస్కృతి తెలియని వారికి సిల్లీగా అనిపించుంటుంది. కానీ సినిమాలోనూ కాదు, నిజ జీవితంలోనూ ఇలాంటి ఘటనలు జరుగుతుంటాయి. మామూలుగా పెళ్లిలో నాన్ వెజ్ కంపల్సరీ పెడతారు. అందులోనూ మటన్కి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే నాన్ వెజ్ లేనిదే పెళ్లి తంతు జరగదు అన్నట్లుగా ఉంటుంది. కానీ ఇక్కడ మటన్ కారణంగానే పెళ్లి ఆగిపోవడం ఎక్కడైనా చూసారా? ఈ వింత సంఘటన నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన యువకుడికి నిజామాబాద్ జిల్లాకు చెందిన యువతితో పెళ్లి నిశ్చయమైంది. ఇరు కుటుంబాల పెద్దలు కట్న కానుకలు మాట్లాడుకుని పెళ్లి చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే గత నెల నవంబర్లో వధూవరులకు నిశ్చితార్థం చేశారు. ఈ ఆనందంలో అమ్మాయి కుటుంబం మేకమాంసంతో పసందైన దావత్ ఏర్పాటు చేశారు. ఓవైపు నిశ్చితార్థ వేడుక జరుగుతుండగా మరోవైపు ఏటకూరతో ఏర్పాటు చేసిన విందును అతిథులకు వడ్డించారు. ఇలా మగపెళ్లి వారికి సకల మర్యాదలతో విందు వడ్డిస్తుండగానే ఊహించని గొడవ మొదలైంది. అబ్బాయి తరపు వారిలో ఎవరో నల్లిబొక్క కావాలని అడిగితే వడ్డించేవారు వేయలేదట. ఇది తమను అవమానించడమేనని భావించిన మగపెళ్లి వారు అమ్మాయి కుటుంబ సభ్యులతో వాగ్వాదానికి దిగారు. ఇది కాస్త మరింత ముదిరి ఇరు కుటుంబాల మధ్య గొడవకు దారితీసింది. హాయిగా జరగాల్సిన ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో మటన్ చిచ్చు రేపింది. చిన్నగా మొదలైన గొడవ కాస్త గందరగోళాన్ని సృష్టించి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఇరు కుటుంబ సభ్యులకు పోలీసులు సర్ది చెప్పినప్పటికీ పెళ్లి రద్దు చేసుకున్నారు.